అన్న అన్న అన్న
శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాయే తవ జయ గాథా భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే.
లో పో వాయిస్.
మా యొక్క అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యన్న గారి ఆధ్వర్యంలో మా తొంభై రెండో బూత్ అధ్యక్షుడు యోగేష్ గారి యోగేష్ గారి ద్వారా భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీ జెండాను ఈరోజు ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క సభ్యుడికి కూడా మేము అందరం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భారతీయ జనతా పార్టీ, బీజేపీ, భారత్ మాతా కీ.
జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ముప్పై నాలుగవ డివిజన్ భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మహిళా సోదరీమణులకు, మీడియా మిత్రులకు, ఇందూరు నగర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. జాతీయ ఉద్యమ నాయకుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ మొట్ట స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి రైల్వే శాఖ మంత్రి. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయాలని తన మంత్రిత్వ శాఖకు రిజైన్ చేసి కాశ్మీర్కు ఒక ఉద్యమం చేయడానికి వెళ్ళిన ఆయన ఆయన చావు ఒక మిస్టరీ. ఎందుకంటే ఒక సిద్ధాంతం కోసం, ఒక దేశం కోసం పనిచేసిన వ్యక్తి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జనసంఘ్ స్థాపించి ఆ తర్వాత ఈ పార్టీకి సిద్ధాంతాలు లేవు అనే వాళ్ళు నోర్లు మూయించే విధంగా పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఏప్రిల్ రోజున పెద్దలు చా దీన్ దయాళ్ ఉపాధ్యాయ్, అటల్ బిహారీ వాజ్పేయి, అద్వానీ వారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ స్థాపించడం జరిగింది. ఈరోజు నలభై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని నలభై ఐదవ సంవత్సరం అడుగెడుతూ ఉన్నాం. ఏదైతే దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ గారి సిద్ధాంతం ఉందో, చిట్ట చివరి వ్యక్తికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు చేరాలి, ఏకాత్మత మానవతా వాదం అనే ఒక నినాదంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా పేదల గురించి, బడుగు బలైన వర్గాల గురించి పనిచేస్తున్న పార్టీ. ఈరోజు ఒక ఛాయ్ అమ్ముకున్న వ్యక్తి భారత ప్రధాని ఏంటంటే అది కేవలం భారతీయ జనతా పార్టీలో సాధ్యమవుతుంది. ఇవాళ ఒక గిరిజన మహిళ భారతదేశ ప్రెసిడెంట్, ఏదైతే సిద్ధాంతం ఉందో ప్రతి ఒక్కరికి పేదలకు ఈరోజు సిద్ధాంతాలకు అనుగుణంగా నరేంద్ర మోడీ గారి పరిపాలన జరుగుతూ ఉంది. ముఖ్యంగా అనేక సంస్కరణలు, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు కానీ, రామాలయ నిర్మాణం కానీ, మహిళా బిల్లు చట్టసభల్లో థర్టీ త్రీ పర్సెంట్ మహిళా బిల్లు కానీ, ఎన్ఆర్సీ కానీ, ఈ విధంగా అన్నీ కూడా సంక్షేమ మహిళా మైనార్టీ మహిళలకు ఏదైతే ట్రిపుల్ తలాక్ రద్దు ఒక వరం, ఈ విధంగా సంస్కరణలతో పాటు సంక్షేమ పథకాలు, ఆవాస్ యోజన కింద దేశంలోని నాలుగు వే నాలుగు కోట్ల ఇల్లు కట్టడం జరిగింది. అన్న యోజన కింద కరోనా వ్యాక్సిన్, వ్యాక్సిన్తో పాటు అప్పటి నుంచి ఇప్పటి వరకు రాబోయే ఐదు సంవత్సరాలు కూడా రేషన్ ఫ్రీ. ఈ విధంగా ముద్రా లోన్లు, ఉజ్వల్ యోజన, అనేక రకాలైన సంక్షేమ పథకాలు రెండు సీట్ల నుండి ఈరోజు మూడు వందల మూడు సీట్లు సాధించిన ఘనత భారతీయ జనతా పార్టీకి. ఎందుకంటే ఒక సిద్ధాంతం ఉంది, ప్రజలకు సేవ చేయాలి, దేశభక్తితో కూడుకున్న ఈ పార్టీ మళ్ళీ ఒకసారి ఏదైతే భారతీయ జనతా పార్టీ ఈరోజు ఈ స్థితిలో ఉందంటే అనేక మంది నాయకులు, కార్యకర్తలు వారి జీవితాలు త్యాగం చేసి జెండా కోసం పనిచేసి ఏడు దశాబ్దాలుగా అనేక మంది కృషితో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ స్థితిలో ఉంది. మరొక్కసారి భారతీయ జనతా పార్టీ వస్తే అనేక సంక్షేమ పథకాలు, ఇంకా పేదల గురించి సంస్కరణలు, ముఖ్యంగా అఖండ్ భారత్ కానీ, పాపులేషన్ కంట్రోల్ కానీ అనేక విధమైన సంస్కరణలు చేసే అవకాశం ఉంది. కనుక మీరందరూ కూడా ఈసారి కష్టపడి మరొకసారి భారతీయ జనతా పార్టీని మనం గెలిపించుకొని భారతీయ జనతా పార్టీ పరిపాలన ఏదైతే ప్రజల కోసం ఉందో మనమందరం కూడా దానికి స్వాగతం పలకాలని కోరుకుంటూ మరొక్కసారి ఈ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. భారత్ మాతా.